అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రియల్ ముత్యంలో మంచి క్వాలిటీ ఐటమ్స్ అయితే వచ్చింది. వీటిని అయితే ఫ్లవర్ బాల్స్ అంటారు. ఇవి రియల్ ముత్యం వస్తుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. 2 లైన్స్ 3 లైన్స్ అట్లా యూజ్ చేసుకోవచ్చు. ముత్యాలకైతే లైఫ్ టైం గ్యారంటీ అండి. న్యాచురల్ బాల్స్ ఇవి. లెంత్ వచ్చి 15 అంగుళాల లెంత్ ఉంటుంది. సైజ్ అయితే 4 mm సైజ్ ఉందండి. ఇది 3.5 పైన ఉంది, అలాగే 4 mmకి కొంచెం తక్కువ ఉంది. లెంత్ అయితే సైజ్ అయితే అది ఉంది. లెంత్ అయితే 15 అంగుళాల లెంత్ వస్తుంది. ఇవి ఓన్లీ 20 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి, మంచి క్వాలిటీ, రీజనబుల్ ప్రైస్ ఉంది. లైన్ వచ్చి 2000 ఉందండి మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసాం దీంట్లో 1380 రూపీస్ లైన్ అండి. లైన్ వచ్చి 1380 రూపీస్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక లైన్ అయినా కూడా తీసుకోవచ్చు, మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ ఉందండి. 1380 rupees line, free shipping. ముత్యాలు అయితే కనుక న్యాచురల్ పర్ల్స్ అండి ఇవి, ఒరిజినల్ ముత్యాలు ఇవి. 2 లైన్స్ 3 లైన్స్ అట్లా వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. అయితే 4 లైన్స్ అట్లా ఉంది, ఇది 3 లైన్స్ అండి. 3 లైన్స్ తీసుకుని దానికి హుక్ పెట్టుకోవచ్చు, లేదా ముత్యాల హారం పాల్యహారం అట్లా చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉంటుంది. లెంత్ అయితే 15 అంగుళాలు ఉంది. మీరు హుక్ పెట్టి బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్ రింగ్స్ పెట్టుకుంటే ఒక లైన్ అట్లా సరిపోతుంది. లేదు 3 లైన్స్ తీసుకొని 2 లైన్స్ చేయించుకోవచ్చు అండి. ముత్యాలు అయితే న్యాచురల్ పర్ల్స్ ఇవి, ఒరిజినల్ ముత్యం ఇది. లైన్ వచ్చి MRP 2000 ఉందండి. మనం డిస్కౌంట్ చేసి 1380 రూపీస్ లైన్. వన్ లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో కొంచెం స్మాల్ సైజ్ అండి, దాని మీద కొంచెం స్మాల్ సైజ్ ఇది. ఇదైతే 3.5 mm ఉంది. ముత్యాలు అయితే కనుక number 1 quality, first quality product అండి ఇది. న్యాచురల్ పర్ల్స్ అండి ఇవి. దీని ప్రైస్ వచ్చి మా మార్కెట్ ప్రైస్ 2500 ఉంది లైన్. మనం డిస్కౌంట్ చేసే లైన్ 1900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెంత్ అయితే 15 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి చేతన్ రూబీ అయితే 3 mm సైజ్, చాలా మంచి సైజ్ వచ్చింది. అలాగే లెంత్ ఇన్నాళ్ళు 14 ఇంచెస్ ఉండేది, ఇది వచ్చి 15 ఇంచెస్ లెంత్ ఉంది. 15 ఇంచెస్ పైన ఉందండి లెంత్. ఇది క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. వీటికి బీడ్స్కి లైఫ్ టైం గ్యారంటీ అండి. చేతన్ రూబీ అంటారు వీటిని. 3 mm size, excellent size అండి ఇది. లెంత్ అయితే 15 అంగుళాలు ఉంది. ఫుల్ షైన్ ఉంటుంది. బీడ్స్ అయితే గోల్డ్లో కూడా చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. బీడ్స్కి లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చేసి 3 mm సైజ్ ఉంది. లైన్ ఎంఆర్పి వచ్చి 1050 ఉంది. మన దగ్గర వచ్చి 850 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ అయినా తీసుకోవచ్చు, 3 లైన్స్ అట్లా తీసుకోవచ్చు. మీరు ఎట్లా అయినా కూడా మనకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. లెంత్ అయితే 15 ఇంచెస్ లెంత్ వచ్చిందండి. ఇది క్వాలిటీ చాలా రీజనబుల్ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది, ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి. వీటికైతే లైఫ్ టైం గ్యారంటీ. మీకు 2 లైన్స్ 3 లైన్స్ అట్లా హుక్ పెట్టి ఇచ్చేయమంటే ఇచ్చేస్తాము. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కర్బూజా షేప్ పగడాలు. లాస్ట్ టైం అయితే ఒక లైన్ వచ్చింది, అది సేల్ అయిపోయింది. మళ్ళీ చాలామంది అడిగారండి ఈ సైజుని, మళ్ళీ అయితే రీస్టాక్ అయింది. ఇది 3 లైన్స్ ఉన్నాయి అవైలబుల్ ప్రజెంట్ అయితే. ఈ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా రీజనబుల్ వచ్చింది. మార్కెట్ ప్రైస్ వచ్చి 5000 రూపీస్ లైన్ ఉంది. మనం ఇది డిస్కౌంట్ చేసి 2900 రూపీస్ లైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది లైన్ వచ్చేస్తుందండి, ఫుల్ లైన్ వస్తుంది. మీకు పీస్ ఒక్కొక్కటి 200 రూపీస్ అబోవ్ ఉంటుందండి. ఇది విడిగా అయితే మన దగ్గర వచ్చేసి ఇది చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. క్వాలిటీ అయితే తైవాన్ పగడాలు మంచి క్వాలిటీ అండి. కర్బూజా రియల్ పగడం వస్తుంది. ఇది లైన్ లెంత్ వచ్చి 15 అంగుళాల లెంత్ ఉందండి, 15 ఇంచెస్ లెంత్ ఉంది. ఈ ఒక్క లైన్ తీసుకొని ఇద్దరు అట్లా షేర్ చేసుకుంటే కూడా మీరు గోల్డ్లో చేయించుకోవడానికైనా దేనికైనా కూడా ఇది యూజ్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ వస్తుందండి, మంచి క్వాలిటీ. దీని ప్రైస్ లైన్ కాస్ట్ వచ్చి 5000 ఉందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చేసి 2900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
పడైతుందా?
క్వాలిటీ చాలా బాగుందండి. దీని సైజ్ చూస్తే కనుక 10 mm సైజ్ ఉందండి. 10 mm సైజ్ ఉందండి సైజ్ అయితే కనుక. క్వాలిటీ చాలా బాగుంది. బీట్స్ అయితే లైఫ్ టైం గ్యారంటీ అండి. ఇది గోల్డ్లో అయినా చేసుకోవచ్చు, లేదు సిల్వర్ అట్లా కూడా చేసుకోవచ్చు అండి. లేదు థ్రెడ్కి ఎక్కించుకొని కూడా వేసుకున్నా కదా మంచి లుక్ అయితే వస్తుందండి. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది, 2900 rupees line free shipping అండి. నెక్స్ట్ వచ్చి రౌండ్ బాల్స్ ఇవి. సైజ్ అయితే 6 mm సైజ్ ఉంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ అండి. చాలా మంచి క్వాలిటీ ఉంది ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. 6 mm సైజ్ పర్ల్స్ ఇవి. లైన్ వచ్చి 15-16 అంగుళాల లెంత్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 2900 రూపీస్ ఉంది ఎంఆర్పి. మనం డిస్కౌంట్ చేసి 1990 రూపీస్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. వీటిని గోల్డ్లో కూడా చేసుకోవచ్చు. లైఫ్ టైం గ్యారంటీ అండి ముత్యాలకి. ఇది ఆఫర్ ప్రైస్ అనేది 2900 అబౌవ్ మీకు 1900 రూపీస్ డిస్కౌంట్ అయితే వచ్చింది దీంట్లో. ఓన్లీ ఇది వచ్చి 30 లైన్స్ ఉన్నాయండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది కనుక మీకు నచ్చితే ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. బీడ్స్ అయితే గోల్డ్లో చేసుకోవడానికి కూడా మీకు మంచిగా యూజ్ ఉంటుంది. ఇది రౌండ్ ఉంది ముత్యము, గోల్డ్ తీగతో చుట్టించుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి, 1990 రూపీస్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి ఈ ఓవల్ షేప్ అండి. ఇది లెంత్ వచ్చి 14 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ముత్యాలు అయితే లైఫ్ టైం గ్యారంటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది లైన్ కాస్ట్ వచ్చి 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ముత్యాలు అయితే మీడియం సైజ్ ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సైజ్ వచ్చి 4.5 mm సైజ్, అంటే రెగ్యులర్గా అందరూ వేసుకునే సైజు. 2 lines, 3 2 lines, 1 line కూడా వేసుకోవచ్చండి. బంగారం తీగలో చుట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ముత్యాలకైతే లైఫ్ టైం గ్యారంటీ అండి. 1350 రూపీస్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you అండి.